జగన్మోహన్ రెడ్డి యొక్క బొట్టు స్టోరీ చూసే ముందు ఒకే ఒక చిన్న క్వశ్చన్ అడుగుతున్నా, గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే ఎక్కువ మంది శాతం జనాలు ఎవరి వైపు నిలబడతారు, జగన్ వైపు, చంద్రబాబు వైపు? క్లియర్ కట్గా కామెంట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి కామెంట్ ఒక పబ్లిక్ పల్స్ లాగా, పబ్లిక్ టాక్ లాగా అందరికీ చక్కగా అర్థమైపోవాలి. అందుకని మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వస్తే రీసెంట్గా ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో ఒక యాప్ త్వరలో తీసుకురాబోతున్నామని, ఒక అప్లికేషన్, ఫోన్లో యాప్స్ ఉంటాయి కదా, ఫేస్బుక్ అని మనకి వాట్సాప్ అని యూట్యూబ్ అని యాప్స్ ఉంటాయి కదా, అట్లాగే ఒక అప్లికేషన్ తీసుకురాబోతున్నాము. ఎవరైనా సరే ఏ అధికారైనా సరే మిమ్మల్ని రాష్ట్రంలో ఇబ్బంది పెడితే, అంటే వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణుల కోసం యాప్, టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళని తీవ్రంగా వేధిస్తుందనే ఆరోపణలు ఉన్నాయి. గతంలో 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా టీడీపీ వాళ్ళు ఇట్లాగే అనేవారు, వాళ్ళని చాలా తీవ్రంగా వేధిస్తున్నారని కొన్ని చోట్ల నిజం అవుతూ కూడా చూస్తున్నాం, అప్పుడు చూసాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. సో అట్లా ఎవరన్నా ఇబ్బంది పెట్టినప్పుడు పర్టికులర్ అధికారి ఏ రకంగా తమను ఇబ్బంది పెట్టాడు అనేది యాప్లో గనక క్లియర్ కట్గా మెన్షన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి సినిమా చూపిస్తాను నేను అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక డ్రమాటిక్ మాటలు కూడా మాట్లాడడం, ఖచ్చితంగా ఏదో ఒక చర్యలు యాక్షన్ అయితే తీసుకుంటామని నేను ఓపెన్గా చెప్పారు. గతంలో కూడా ఒక హెల్ప్ లైన్ ఏదో లాంటిది ఓపెన్ చేసి ఒక కీలకమైనటువంటి న్యాయ సలహాలు ఇచ్చే విధంగా కూడా గెలిచిన కొన్నాళ్ళ తర్వాత ఓపెన్ చేశారు. మరి అది ఏమైందో నాకైతే అప్డేట్ లేదు, ఎవరికైనా తెలిస్తే దాని గురించి కామెంట్ చేయండి. అదైతే నాకు బాగుంది అనిపించింది, ఎందుకంటే యాప్ ఓపెన్ చేసి దాంట్లో ఫిల్ చేసేంత రూరల్ క్రౌడ్ మన దగ్గర ఎక్కువ ఉంటారు. దాదాపు 60 to 70% rural crowd ఉంటారు. ఇప్పుడు ఒక పెద్ద ఆయన, ఒక 45 ఏళ్ల పెద్ద ఆయన మీద నిజంగా ఏదన్నా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైనా దొంగ కేసు పెడితే దాని గురించి మెన్షన్ చేయడానికి ఆయనకి యాప్ వాడే అవకాశం అంతగా రాదు. ఫోన్లు వాడడం వచ్చింది కానీ మన వాళ్ళకి వాట్సాప్ అరకొరగా వాడతారు మా పేరెంట్స్ అయినా. సో అట్లాంటి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు ఫోన్ చేయడం అనేది తేలిగ్గా ఉంటుంది తప్ప ఇట్లాంటివి కాస్త ఇబ్బందికర విషయం అని చెప్పాలి. బట్ దాన్ని ఇంకొకసారి వాళ్ళు ఆలోచించుకుంటే బాగుంటుంది. అయితే ఈ సమావేశానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి సింధూరం బొట్టుతో కనిపించారు. అంటే రాజకీయ నాయకులు, సినిమా హీరోలు, సినిమా హీరోయిన్లు వీళ్ళు ఒక చిన్న మార్పు వాళ్ళలో కనిపించినా అది అతిపెద్ద సెన్సేషన్ అయిపోద్ది. ఎస్పెషల్లీ క్రైస్తవ మతానికి చెందినటువంటి వ్యక్తిగా ఆరోపణలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆరోపణలు అంటే ఆయన అడిగితే నేను అన్ని మతాలను నావే అన్నారు కాబట్టి అన్న ఆరోపణని, బేసిక్గా అయితే అదే మతానికి, ఎందుకంటే వాళ్ళ మదర్ కూడా బైబుల్ పట్టుకునే కనిపిస్తారు కాబట్టి ఏం తప్పు కాదు, ఏ మతంలో ఉండొచ్చు, మన దేశం రాజ్యాంగం ఏ దేశంలో ఏ మతంలో ఉండొచ్చు అని చెప్తుంది. బట్ ఆయన అడిగినప్పుడు మాత్రం అది మానవ మతం అని చెప్పారు. సో క్రైస్తవ మతం అయింది అనేటువంటి వ్యాఖ్యలు వినిపిస్తున్న నేపథ్యంలో ఈయన సడన్ గా సింధూరం బొట్టు పెట్టుకోవడం కావచ్చు, అట్లాగే గడ్డం కూడా కాస్త నెరుపుగా తెల్లగడ్డం అది కనిపించేలాగా కనిపిస్తుంది. ఇదివరకు యంగ్గా కనిపించేటువంటి ఆయన ఈ మధ్యకాలంలో కొంచెం షేడ్ మార్చారు అనే మాట వినిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గతంలో ముసలాడు ముసలాడు అనేటువంటి ఈయన కాస్తంత ఏజ్ పెరిగినటువంటి షేడ్ని యాక్సెప్ట్ చేసే దిశగా అడుగులేస్తున్నారు అనే ప్రశ్న వచ్చింది. అయితే సింధూరం బొట్టు వరకు చూసుకుంటే ఒక మహిళా నేత ఈయన్ని కలిసే ముందు, ఇక్కడ నిన్న రీసెంట్గా పార్టీ మీటింగ్స్ జరిగాయి, ఒకటి ప్రెస్ మీట్, దాని ముందు పార్టీ మీటింగ్ జరిగింది, పిఎస్సి మీటింగ్. ఆ మీటింగ్ టైంలో అప్పుడే మంగళవారం కాబట్టి ఆమె ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి వచ్చి రావడంతో పరిటాల ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి వచ్చి అక్కడ ఉన్నటువంటి సింధూరం బొట్టును ఆయనకి పెట్టడంతో ఆ మీటింగ్ కూడా ఆయన అట్లాగే అటెండ్ అయ్యారు తులుపుకోకుండా.
మీడియా మీట్లు కూడా అట్లాగే కూర్చున్నారు తప్ప ఆ సింధూరం బొట్టుకి పెద్ద విశేషం ఏం లేదని చెప్తున్నారు మనకు ఉన్నటువంటి సోర్సెస్. అట్లాగే ఈ గడ్డం నెరవడం, కాస్త తెల్లగడ్డం కనిపించేలా, అంటే ఎక్స్పీరియన్స్డ్ పొలిటీషియన్ లాగా కనిపించడం కోసం జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇందాక అడిగినట్టు గుండె మీద చేసుకుని చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు కనుక ఎన్నికలు వస్తే ఎక్కువ శాతం మంది జనం ఎవరి వైపు నిలబడతారు? జగన్ వైపు, చంద్రబాబు వైపు? ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఒక ఆంధ్రప్రదేశ్ ఓటర్ ఎవరికి ఓటేస్తాడనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని కామెంట్ చేయండి.